శ్రీకాళహస్తి నియోజకవర్గం తొట్టంబేడు మండలంలోని పెద్దనల్లి గ్రామంలో శ్రీకాళహస్తి రెడ్డీస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించారు. శివాలయంలో పూజలు నిర్వహించి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు చెంచురెడ్డి మాట్లాడుతూ కండల నుంచి ప్రారంభమైన సభ్యత్వ నమోదు కార్యక్రమం త్వరలోనే శ్రీకాళహస్తి నియోజకవర్గం మొత్తం నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కన్నలి గ్రామంలోని రెడ్డి సోదరులు, ఇతర గ్రామాల్లోని రెడ్డి సోదరులు మరియు రెడ్డిస్ వెల్ఫేర్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ప్రతిదీ మరి రెడ్డి అసోసియేషన్ ఎందుకు లేదు అనేది నాలో నేను అనేక రకాల ఆయన క్వశ్చన్లు వేసుకోవటం జరిగింది. అది ఇప్పుడు ఫలప్రదమైంది. చాలా సంతోషము, గర్వించదగిన విషయము. దీనివల్ల స్వార్థం కింద రెడ్డి అసోసియేషన్ పెడితే స్వార్థం అయిపోతుందేమో, మనల్ని ఏమైనా అనుకుంటారనే ఫీలింగ్ ఇతరులు అనే భావం ఇంతకుముందు ఉండేది, అందరికీ ఉంది కాబట్టి మనకు లేదు. కాబట్టి ఇప్పుడు మనకు ఆ స్వార్థం అనేది లేదు. అందుచేత మనకు ఆ ఇంట్రెస్ట్ నుండి ఒకసారి ముందుకు వచ్చినాం కాబట్టి అన్ని అసోసియేషన్ల కంటే అగ్రస్థానంలో మనం ఆక్రమించుకోవాలని నా కోరిక.
నిలుస్తుంది. రెడ్ల అసోసియేషన్లో ఏమంటే ఫస్ట్ కన్నల్లో ప్రారంభం చేసినాం కాబట్టి ఏ అభివృద్ధి చెందినా ఫస్ట్ కన్నల్లో ప్రారంభం చేసినాము, స్వామి దగ్గర ప్రారంభం చేసాము అని చెప్పిన బ్రహ్మాండమైన అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మీ కన్నల వాళ్ళకందరికీ రిక్వెస్ట్ చేసుకునేది ఏమంటే, మనకు ఈ రాజకీయాలు అవసరం లేదు. రాజకీయాలు వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు నడుచుకోండి, కానీ యూనియన్ వచ్చే లోపల మనం అందరం రెడ్లము, మనందరికీ పేదోళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ ఏదో ఒక మార్గం మనం చూపెట్టాలా. ఇంకోటి ఏమంటే, నా భవిష్యత్తులో ఇప్పుడు కాదు, ఒక పబ్లిక్ మీటింగ్ పెట్టిన తర్వాత ఒక 2000 కానీ 3000 మంది సభ్యులు చేర్చుకున్న తర్వాత ఒక కనీసం 2000 నుంచి ఒక 5000 వరకు సభ్యత్వాన్ని చేర్చుకొని అప్పుడు ఒక మీటింగ్ పెడతాం, బ్రహ్మాండంగా పెడతాం. అప్పుడు మనం కొన్ని మంచి నిర్ణయాలు తీసుకుందాం.